కార్తీక పురాణము 15వ అధ్యాయము. దీప ప్రజ్వలనముచే ఎలుక పూర్వజన్మ స్మృతితో నరరూపమందుందుడ. జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహత్యం గురించి ఎంత వివరించినను పూర్తి కానేరదు. కానీ మరి ఒక ఇతిహాసము తెలియచెప్పెదను, సావధానుడై వినుమని. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట చేయుట, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణం చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాలసూత్రమనుడి నరకమునందు కొట్టుమిట్టాడుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణని గంధపుష్ప అక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యములతో మెచ్చిన ఎడల విశేష ఫలము పొందగలరు. ఈ విధముగా నెల రోజులు విడువక చేసిన ఎడల అట్టివారు దేవదుందుంబులు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులందైన నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపముంచవలను. మహాకార్తీకములో ఆవుపాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మించెను. ఇతరులు ఉంచిన దీపము ఎగదోసి వృద్ధి చేసిన ఎడల లేక ఆరిపోయిన దీపమును వెలిగించినను అట్టివార్ల సమస్త పాపములు హరించును. అందులకు ఒక కథ గలదు. ఒక యోగి పుంగవుడు ఈ దేవాలయంలో కార్తీక మాసం అంతయు పురాణ పఠము చేయుచు ఒక గ్రామంకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి 12 దీపములుంచి స్వామిని పూజించుతూ నిష్ఠతో పురాణం చదువుచుండెను. రోజున ఒక మూషిక మా దేవాలయంలో ప్రవేశించి నలుమూలలా వెదికి తినడానికి ఏమీ లేక ఆరిపోయిన ఒత్తిని నోట ఖర్చుకొని పక్కనే ఉన్న దీపము ద్వారా ఆ ఒత్తి వెలిగి కార్తీక మాసం అయినందువలన ఆరిపోయిన ఒత్తి ఎలుక వల్ల వెలుగుడు చేత దాని పాపములన్నీ హరించి పుణ్యము కలిగింది. అనే మానవ రూపము దాల్చింది. యోగి పుంగవుడి ద్వారా తన మానవ రూపం యొక్క విశేషము తెలుసుకున్నది. పూర్వజన్మలో ఎలుక ఒక బ్రాహ్మణుడు అవతారము. ఆశాపరుడై దేవపూజలు నిత్యకర్మలు అన్నీ మరిచి సమస్త పాపములు చేసేవాడు. మరణించిన తర్వాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపము అనుభవించుచుంటివి. భగవంతుని వద్ద ఆరిపోయిన దీపం వెలిగించినందున పుణ్యాత్ముడైతివి. నీకు పూర్వజన్మ ప్రాప్తించింది. నీవు నీ గ్రామం పోయి నీ పరిటయందు పాతిపెట్టిన ధనము తవ్వి ఆ ధనముతో దాన ధర్మము చేసి భగవంతుని ప్రార్థించుకొని మోక్షము పొందుమని అతనికి నీతులు చెప్పి పంపించెను. ఈ ఎలుక వృత్తాంతము. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నారాయణాయ నమః. కార్తీక పురాణము 15వ అధ్యాయము సంపూర్ణం.